అందరికీ నా నమస్కారములు. అంటే నేనైతే కొత్తగా వచ్చానమ్మా. నేను అంగన్వాడీ సూపర్వైజర్ని. నా పేరు రమణమ్మ. నేను పార్టిసిపెంట్లు మొన్న జాయిన్ అయ్యాను, మొన్న లక్షవారం. అయితే ఇప్పుడు మా అంగన్వాడీ సిబ్బంది చాలా మట్టుగా మీకు ఎన్ని సేవలు అంటే చేస్తారు, అన్ని సేవలు చేస్తారు. మీరైతే వాళ్ళు కొంచెం సహకరించేసి ఏదైనా వారు చెప్పినట్లుగా మీరు ఫాలో అవ్వాలన్నమాట. మా అంగన్వాడీ పరిధిలో రేషను, బియ్యము, పప్పు, నూనె, గుడ్లు, పాలు, అలాగే ఎస్పీ కిట్ అన్నమాట ఇస్తారు.
వినద్దాముడు ఆచరించి
అది ఎవరైతే ఏ లబ్ధిదారులకైతే ఇస్తారో వాళ్ళు మాత్రమే తినేటట్టు ఇంట్లో చూడాలి.
అమ్మ కూర్చుంటుందిలే, నువ్వు తీగ కూర్చోండి పాపము.
అలాగే గర్భవతులు, బాలింతలు, సెవెన్ టు త్రీ పిల్లలకి మేము ఇంటికి టీహెచ్ఆర్ ఇచ్చేస్తాము. అలాగే సెవెన్ సిక్స్ అదే త్రీ నుండి సిక్స్ ఇయర్స్ పిల్లలకి మేము స్కూల్లోనే బోధన వారికి విద్య నేర్పించేసి అక్కడే భోజనాలు పెడతాం. ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పిల్లల్ని పంపించండి. పిల్లలకి ఉదయం ఉదయం ఏడున్నర ఎనిమిది అయ్యేసరికి రెడీ చేస్తారనుకో, మా ఆయమ్మలు వస్తారు, పిల్లలకి స్కూల్కి తీసుకుని వెళ్ళిపోతారు. ఫస్ట్ గుడ్డిస్తారు అమ్మ పది గంటలకి, తర్వాత ఒక అరగంట పోయే పాలు ఇస్తారు, తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకి భోజనం పెడతారు. సాయంత్రం నాలుగు గంటల వరకు సెంటర్లో ఉంచుతారు, అదే స్కూల్లో ఉంచుతారు. టైం ప్రకారం ప్రీ స్కూల్ చెప్తారమ్మ. అలాగే గర్భవతులు, బాలింతలు పిల్లలకి మెయిన్ చెప్పేది ఏంటంటే, ఎవరైతే టీహెచ్ఆర్ అందుకున్నారో వాళ్ళు మాత్రం ఇంటి దగ్గర వాళ్ళే తినేటట్టు చూడండి.